ప్రముఖ నాయకులు ఉన్నారు. ఈయన ఎక్కడైనా కనబడితే కొంచెం చెప్పరా మీరు నాకు? ఎక్కడైనా కనబడితే కొంచెం దయచేసి తెలియజేయగలరు. కనబడుట లేదు. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, పీఠాపురం పీఠాధిపతి పవన్ గారు మిస్సింగ్. రాష్ట్రంలో అయితే అంటే రాష్ట్రంలో జరిగేవి ఈయనకి కనబడట్లేదు, ఆయన రాష్ట్ర ప్రజలెవరికి కనబడట్లేదు. మళ్ళీ గొప్పగా నిన్న ఒక నివేదిక ఇచ్చారంట. రాష్ట్రంలో మొత్తం ఈ సంవత్సరంలో వాళ్ళు చేసిన మంచి కార్యక్రమాలన్నీ నివేదికలు ఇచ్చి సమీక్షలు చేసుకున్నారట. అది చాలా గొప్పగా రిలీజ్ చేసుకున్నారు వాళ్ళు. వాళ్ళు నిజంగా నివేదికలు ఇవ్వాలంటే ఎలక్షన్ల రిజల్ట్లు వచ్చిన తర్వాత హిందూపూర్ లో జరిగిన మొట్టమొదటి ఆడపిల్లపై జరిగిన అఘాయిత్యం దగ్గర నుంచి మొన్నటికి మొన్న చెట్టు కట్టేసి కొట్టిన మహిళపై జరిగిన దారుణం వరకు ఎన్ని ఆడపిల్లల